హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగ పెన్షన్లకు 12వ పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ఉద్యోగ సంఘ సంఘాలతో అయితే చర్చలు అయితే జరపబోతున్నారు. పిఆర్సీ, డిఏ బకాయిలు వంటి ఆర్థిక సంబంధమైనటువంటి డిమాండ్లపై సాధ్యాసాధ్యాలు ఉద్యోగ సంఘాలతో చర్చల్లో అయితే శుభవార్తలు అయితే రానున్నాయండి. ఇక మన్మోహన్ సింగ్ గారిని ఐఏఎస్ అధికారిగా నిర్మించినప్పటికీ కూడా ఆయన ఇటీవలే రాజీనామా అయితే చేయటం జరిగింది. ఇక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు ఖచ్చితంగా ఈ 12వ పిఆర్సీకి సంబంధించి ఉద్యోగ సంఘ నేతలతో సంఘాలతో చర్చించినప్పుడు గుడ్ న్యూస్ అయితే రానున్నట్టు సమాచారం. 12వ పిఆర్సీ అమలు వల్ల భారీగా జీతాలు, పెన్షన్లు అయితే పెరగటం అయితే ఖాయం. కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం అయితే ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ 12వ పిఆర్సీకి సంబంధించి నిర్ణయం అయితే తీసుకోబోతుందండి. మళ్ళీ కొత్తగా కమిటీని వేయాలా, లేకపోతే పిఆర్సీ ఫిట్మెంట్ను ఏకంగా ప్రకటించాలా, లేకపోతే నివేదికని అంటే పిఆర్సీ నివేదిక చైర్మన్ని నివేదిక వేసిన తర్వాత ఈలోపు ఐఆర్ ప్రకటించాలా అని ఉద్యోగ సంఘాలతో చర్చించి దీని మీద ఒక క్లారిటీ అయితే తీసుకురాబోతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలతో డిఏ, డిఆర్ బకాయిలు, పిఆర్సీ అరియర్స్, మిగిలిన పెండింగ్ బకాయిల గురించి కూడా చర్చించబోతున్నట్టు సమాచారం అండి. ఖచ్చితంగా ఇవన్నిటికి సంబంధించి ఎంత బకాయిలు ఉన్నాయి, ఏవి ఎప్పుడు విడుదల చేయాలని చెప్పి విడతల వారీగా అయితే ఈ బకాయిలన్నీ కూడా విడుదల చేయబోతున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులని క్రమబద్ధీకరించడం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి కారుణ్య నియామకాలు చేపట్టడం, 117 జీవోను రద్దు చేయడం, ఓపీఎస్ను అమలు చేయడం ఇలాంటి విషయాలన్నింటిపైన కూడా చర్చించి ఉద్యోగ సంఘాలతో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం అండి. ఖచ్చితంగా ఈ నెల మొదటి వారంలోనే, ఈ జూలై నెల మొదటి వారంలోనే ఈ యొక్క ఉద్యోగ సంఘాలతో చర్చించబోతున్నట్టు సమాచారం. అయితే జూన్ నెల చివరిలో అయితే నెలాఖరులో అయితే ఉద్యోగ సంఘాలతో చర్చ ఉంటుందని వార్తలు వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా అవాస్తవం అనేది తేలిపోయిందండి. ఖచ్చితంగా జూలైలో అయితే ఈ యొక్క మీటింగ్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఈ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించిన అన్ని క్లారిటీ అయితే ఉద్యోగులకు సంబంధించిన బకాయిలు అయితేనేమి, పిఆర్సీకి సంబంధించి, ఐఆర్కి సంబంధించి కూడా క్లారిటీ అయితే వస్తుంది. ఐఆర్ అయితే ఉద్యోగులు 30% తగ్గకుండా అయితే ఆశిస్తున్నారండి. ఫిట్మెంట్ 40% అయితే ఆశిస్తున్నారు. ఎందుకంటే 12వ పిఆర్సీలో, 11వ పిఆర్సీలో వారికి జరిగినటువంటి రివర్స్ పిఆర్సీ కారణంగా భారీగా నష్టపోయారని, ఆ భర్తీని 12వ పిఆర్సీలో భర్తీ చేయాలనుకుంటున్నారు కాబట్టి 40% తగ్గకుండా అయితే ఫిట్మెంట్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మరి చర్చించిన తర్వాత ప్రభుత్వం ఏ విధమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.